తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త ఇక్కడ చూసుకున్నట్లయితే Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే ఒక పెద్ద శుభవార్త అనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే Rythu Bharosa విషయంలో మీ అందరి ఖాతాల్లో ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయడం అయితే కొనసాగించింది. అయితే ఇప్పుడు తాజాగా మీ అందరూ కూడా మీ ఖాతాలో ఈరోజు అన్ని ఎకరాల వరకు అయితే పడబోతున్నాయి. ఇంకొక అర్ధ గంట నుంచి గంటలోపు మీ అందరి ఖాతాల్లో డబ్బులు పడబోతున్నాయి. మీరు చెక్ చేసుకొని మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవని చెప్పేసి అయితే తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మనం లేట్ చేయకుండా అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అకౌంట్లో డబ్బులు కీలక ప్రకటన. వర్షాకాలం సీజన్ సంబంధించి Rythu Bharosa నిధులైతే జమ చేయేందుకు ప్రభుత్వం అయితే ప్రారంభిస్తుంది. ఇవాళ ఎకరంలో చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు పాయింట్ రెండు లక్షల మంది రైతుల ఖాతాలో రెండు ఎకరాలు ఉన్న వారందరికైతే పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు చేసినట్లయితే తెలుపుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే రెండు ఎకరాల వరకు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికైతే ఈ వర్షాకాలం ఏదైతే సీజన్ ఉందో, ఇప్పుడు ఆల్రెడీ యాసంగి సీజన్ మొన్నటి వరకు అయితే డబ్బులు అయితే విడుదల చేసింది. ఇప్పుడు ఏదైతే ఈ వర్షాకాలం సీజన్ సంబంధించి మనకైతే డబ్బులు ఉన్నాయో అవైతే రెండు ఎకరాల వరకు అయితే విడుదల చేశామని చెప్పారు. మొత్తం నలభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది ఖాతాల్లో ఇక్కడ చూసుకుంటే రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు జమ చేసిందని చెప్పేసి అయితే మనకైతే చెప్తున్నారు. కాగా ఇవాళ నుంచి తొమ్మిది రోజులకైతే డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో తొమ్మిది వేల కోట్లు అయితే జమ చేస్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పారనమాట. అయితే ఈ రోజు నుంచి చూసుకుంటే మనకైతే తొమ్మిది వేల కోట్లు అయితే మళ్ళీ మనకైతే విడుదల చేసింది. మొత్తంగా అన్ని ఎకరాల వరకు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు అయితే పడబోతున్నాయి. మీరు మీ ఖాతాలు చెక్ చేసుకొని మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి తప్పకుండా అయితే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే ఈరోజు మీకు ఎన్ని ఎకరాలకు డబ్బులు పడ్డాయి, నిన్న రెండు ఎకరాలకు పడ్డాయా లేవా అని చెప్పి కూడా అయితే కామెంట్ చేయండి. ఒకవేళ నిన్న పడకపోతే మీది ఏ జిల్లా, మీకు నిన్న రెండు ఎకరాలకు పడ్డాయా లేవా అని చెప్పి కామెంట్ చేస్తే మీ జిల్లాకి ఎప్పుడు పడతాయని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్తానమాట. ఓకే గైస్, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ అందరికైతే షేర్ చేసేయండి మిగతా రైతు సోదరులందరికైతే. Thanks for watching. Thank you guys. జై హింద్.